Hello friends, Balayya Babu గారి నటవారసుడు మోక్షజ్ఞ గారి డెబ్యూట్ ఫిలింకి సంబంధించి రోజు ఏదో ఒక టాపిక్ వస్తూనే ఉంటుంది. సో ప్రెజెంట్ అయితే ఆయనకు సంబంధించి ఆయన మొదటి మూవీకి సంబంధించి మరో వార్త అయితే ఇంటర్నెట్లో హల్చల్ చేస్తూ ఉంది. ఆ వార్త ఏంటంటే, బాలయ్య బాబు గారి నటవారసుడు శ్రీదేవి గారి కూతురితో అయితే నటించబోతున్నాడు తన మొదటి సినిమాతో అనేది తెలుస్తూ ఉంది. సో మరి ఎవరు తను అంటే జాన్వీ కపూర్ అంటే జాన్వీ కపూర్ అయితే కాదు, జాన్వీ కపూర్ చెల్లెలు ఖుషీ కపూర్ అయితే తెలుగులో ఎంట్రీ ఇవ్వబోతుంది మోక్షజ్ఞ గారి సినిమాతో అనేది తెలుస్తూ ఉంది. సో నిజంగా ఇది ఒక సూపర్ కాంబినేషన్ అనేది చెప్పొచ్చు. సో మరి మొదటి సినిమాతో మోక్షజ్ఞ గారు ఖుషీ కపూర్తో ఇలా తెలుగులో కూడా తనకు మొదటి సినిమా అయ్యేలా ఛాన్స్ రావడం అండ్ ఈ సినిమా వర్కౌట్ అవుతే మాత్రం నెక్స్ట్ లెవెల్ బీభత్సం అయితే ఉంటుంది. సో ఈ సినిమాకు సంబంధించి అఫీషియల్గా బాలయ్య బాబు గారి 50 ఇయర్స్ సెలబ్రేషన్ ఏదైతే ఉందో ఆగస్టు 13 అదే రోజు తన కొడుకుకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్, ఎంట్రీకి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ అయితే ఇవ్వబోతున్నారని, అండ్ సెప్టెంబర్ 6న మోక్షజ్ఞ గారి బర్త్డే సందర్భంగా అయితే అఫీషియల్గా ఈ మూవీకి సంబంధించి ఓపెనింగ్ అయితే జరగబోతుందని అయితే తెలుస్తోంది. సో ప్రెజెంట్ అయితే ఇది గైస్ ఉన్నటువంటి అప్డేట్. సో మరిన్ని విషయాలు మరిన్ని వీడియోస్లో అయితే మాట్లాడుకుందాం. That's all for today. Bye.